భారతరత్న మాజీ ప్రధాని ఉక్కు మహిళ శ్రీమతి ఇందిరాగాంధీ దేశానికి అందించిన పాలన చిరస్మరణీయమని కాంగ్రెస్ పార్టీ నాయకులు కొనియాడారు. ఈ రోజు ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా స్థానిక జాంపేట వంతెన వద్దనున్న ఆమె విగ్రహానికి నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బాలేపల్లి మురళీధర్ ఆధ్వర్యంలో డీసీసీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వర్రెడ్డి, పీసీసీ ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్, పీసీసీ ప్రధాన కార్యదర్శి అరిగెల అరుణకుమారి, జిల్లా కాంగ్రెస్ అధికార ప్రతినిధి అడుసుమిల్లి రమేష్ చౌదరిలు తదితరులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బాలేపల్లి మురళీధర్ మాట్లాడుతూ ఉక్కు మహిళగా పేరుగాంచిన ఇందిరాగాంధీ నాలుగు సార్లు దేశ ప్రధానిగా పనిచేశారని కొనియాడారు. ఆమె జీవితం దేశ సేవకే అంకితం చేసిన విషయాన్ని బీజేపీ నాయకులు గ్రహించడం లేదని విమర్శించారు. అదేవిధంగా డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఇందిరాగాంధీ దేశ ప్రధానిగా తీసుకున్న ఎన్నో నిర్ణయాలు, విప్లవాత్మక సంస్కరణలు దేశాన్ని ప్రగతి పథంలో నడిపించాయని అన్నారు. పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలను ముఖ్యమంత్రిగా చేస్తే మళ్లీ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వస్తుందని పేర్కొన్నారు. అదేవిధంగా రమేష్ చౌదరి మాట్లాడుతూ ఇందిరాగాంధీ దేశ ప్రధానిగా అందించిన పాలనను నేటికి అందరికీ ఆదర్శనీయమని అన్నారు. బీహార్ ఎన్నికల్లో బీజేపీ కుట్రపూరితంగా నెగ్గిందని, అక్కడ పోలింగ్ అయిన ఓట్ల కంటే లెక్కించిన ఓట్లే అధికంగా ఉన్నాయని ఆరోపించారు. అధికార ప్రతినిధి కొవ్వూరు శ్రీనివాస్ మాట్లాడుతూ ఇందిరాగాంధీ, నెహ్రూ తదితర దేశ సేవకులపై బీజేపీ తప్పుడు ప్రచారం చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. పీసీసీ నాయకుడు కాటం రవి ఈ కార్యక్రమాన్ని బాగా నిర్వహించారని కాంగ్రెస్ నాయకులు ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు చింతాడ వెంకటేశ్వరరావు, కిషోర్ కుమార్ జైన్, బెజవాడ రంగారావు, దేవతా సుధాకర్, చామర్తి లీలావతి, ఎండి సహేన్ షా, బత్తెన చందర్రావు, బండారు వెంకన్న, కంచర్ల రాజాపండు, ఇజ్జారౌతు సత్యనారాయణ, బర్రే సుబ్రహ్మణ్యం, బిల్డర్ బాబీ, తాడి సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ జోహార్ ఉక్కు మహిళ ఇందిరాగాంధీ, ఉక్కు మహిళ ఇందిరాగాంధీ, ఉక్కు మహిళ ఇందిరాగాంధీ. జోహార్ ఇందిరాగాంధీ గారు, జోహార్ ఇందిరమ్మ గారు, జోహార్ ఇందిరమ్మ గారు.
తీసుకోవాలి కదా. రాజు గ్లోరీకి రే.
జోహార్ ఇందిరమ్మ, ఉక్కు మహిళ ఇందిరమ్మ, ఉక్కు మహిళ ఇందిరమ్మ, జోహార్ ఇందిరమ్మ.
మా ప్రియతమ నేత అయినటువంటి ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ముఖ్య మహిళగా పేరుగాంచి ప్రపంచవ్యాప్తంగా గొప్ప ప్రధాని అని కీర్తింపబడి ఈ దేశం యొక్క అభివృద్ధిలో తనదైన ముద్ర వేసి ఇందిరా అంటే ఇండియా, ఇండియా అంటే ఇందిరా అనే విధంగా నాలుగు సార్లు ప్రధానిగా పనిచేశారు. అయితే ఇవాళ కొంతమంది మూడోసారి ప్రధాని అయ్యేటప్పటికీ ఓ జప్పలు జరుచుకుంటున్నారు. మా కాంగ్రెస్ ఫ్యామిలీలో నెహ్రూ గారు పదిహేడు సంవత్సరాలు ప్రధానిగా చేశారు. మా ఇందిరమ్మ నాలుగు సార్లు ప్రధానిగా చేసింది. మేమేనారు జప్పలు చరుచుకుని గొప్పలకు పోలా. ఈ దేశ సేవలో తరించిన వాళ్ళు మా అధినాయకులందరూ కూడా. అంచేత ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, ముఖ్య విషయం మీ దృష్టికి తీసుకొస్తాను. నిన్న సోము వీర్రాజు గారు ఎమ్మెల్సీ, ఈయన గతంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా కూడా పనిచేశారు. ఆయన మాట్లాడుతూ ఓట్ చోర్ ఫెయిల్ అయిందని రాహుల్ గాంధీ గారి విషయంలో కొన్ని అవాకులు చవాకులు మాట్లాడడం జరిగింది నిన్న ప్రెస్లో. ఈ సందర్భంగా చెప్తున్నాను, అయ్యా సోము వీర్రాజు గారు, మీరు కూడా పోటీ చేశారు గతంలో. ఏ గతంలో రిగ్గింగ్లు జరగలేదా? గతంలో దొంగ ఓట్లు పడలేదా? ఇవన్నీ మీరు మీకు తెలిసిన విషయాలే. ఓటు చోరు జరగలేదంటున్నారు. దానికి ఉదాహరణగా మీరు బీహార్ ఫలితాన్ని చూపిస్తున్నారు. అక్కడ ఏ విధంగా ఫలితాలు తారుమారయ్యాయో మీరు ఒక్కసారి విశ్లేషణ చేస్తే మీకు అర్థమవుతుంది. అక్కడ ఉన్న ఓట్లు ఏడు ఏడు కోట్ల నలభై రెండు లక్షలు, కౌంటింగ్ అయిన ఓట్లు ఏడు కోట్ల నలభై ఐదు లక్షలు, అంటే ఉన్న ఓట్ల కంటే ఎక్కువ అవుతుందా? అరవై ఆరు పాయింట్ తొమ్మిది శాతము పోలింగ్ అయితే సుమారు ఐదు కోట్ల చిల్లరి పోలింగ్ అవ్వాల్సి ఉన్నాయి. మరి కౌంటింగ్లో ఏడు లక్షల నలభై ఐదు ఏడు కోట్ల నలభై ఐదు లక్షలు ఎలా వచ్చినాయి? ఫ్రాడ్ జరగట్లేదా?
ఇక్కడ జాంపేట మార్కెట్ సెంటర్లో ఇందిరాగాంధీ విగ్రహ విగ్రహానికి పూలమాల వేయడానికి జిల్లా నుండి జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నుండి, అలాగే రాష్ట్ర ఉపాధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, అలాగే సిటీ అధ్యక్షులు అందరూ పాల్గొనడం జరిగింది. మరి కేంద్రంలో అధికారం ఉన్నటువంటి బీజేపీ పార్టీ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో డిపాజిట్లు వెళ్ళిపోయింది. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో డిపాజిట్లు కోల్పోయింది. దీని మీద సోము వీర్రాజు గారు ఏం మాట్లాడతారు?
రెండు, అసలు ఉన్న ఓట్లే ఏడు లక్షల ఏడు కోట్ల నలభై ఐదు లక్షలు అయితే పోలింగ్ హండ్రెడ్ పర్సెంట్ అయిపోయిందా? పోలింగ్ ఏమో అరవై ఏడు శాతం అని చెప్పారు కదా, అలా అయితే ఐదు లక్షల యాభై ఐదు కోట్ల యాభై లక్షలు జరగాలి కదా. దీన్ని బట్టి ఏ రకంగా ఈవీఎంలు చోరీ జరుగుతుందో, ఓటు చోరీ ఏం జరుగుతుందో ప్రజలందరూ గుర్తిస్తున్నారు. నగ్గడం అనేది మీరు మీ అధికారంతో, మీకున్న అధికార మదంతో మీరు ఉన్నటువంటి వ్యవస్థను చేతులు పెట్టడం జరుగుతుంది అన్న విషయం దేశ ప్రజలందరూ గుర్తించారు. ఇదే ఇందిరాగాంధీ ఈ యాక్చువల్గా ఈ ఈవీఎం సిస్టమ్ అనేది కాంగ్రెస్ పార్టీ వచ్చిందే, కానీ ఆనాడు సవ్యంగా జరిగి ఉండకపోతే ఈరోజు మీరు అధికారంలో ఉండేవాళ్ళు కాదు. కానీ ఈరోజు ఏ రాష్ట్రంలో ఎన్నికైనా సరే బీజేపీ పార్టీ ఎందుకు అధికారంలోకి వస్తుంది అంటే అక్కడ ఓట్లు వేసిన దానికంటే thirty percent twenty to thirty percent ఓట్లు వాళ్ళకి కావాల్సిన విధంగా ప్రింట్ అయిపోతున్నాయి దాంట్లో. ఇది ఓపెన్గా అవుతున్న విషయం. ఈ విషయం మీద.
భారతదేశ తొలి మహిళా ప్రధానమంత్రి, ఉక్కు మహిళగా ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకున్నటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క జయంతి కార్యక్రమం సందర్భంగా ఈ జాంపేట ఇందిరాగాంధీ గారి యొక్క విగ్రహం దగ్గర కాంగ్రెస్ పార్టీ తూర్పుగోదావరిలో ఉన్న నాయకులందరూ ఐక్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇందిరాగాంధీ భారతదేశానికి ఎన్నో రకాలుగా సేవలు చేయడం జరిగింది. ఆవిడ చెప్పిన చేసినవి మనం కనుక తలుచుకుంటే టైం సరిపోదు. ఎందుకంటే బ్యాంకుల ప్రైవేటీకరణ, రాజభరణాల రద్దు, అలాగే గరీబీ హఠావో, ఇరవై సూత్రాల కార్యక్రమం, ఇలాగా భారతదేశానికి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి ఆవిడ ఒకటే స్లోగన్, గరీబీ హఠావో, పేదవాడిని గొప్పవాడిని చేయాలనేటువంటి ఒక నినాదంతో మరి ఇందిరాగాంధీ ముందుకెళ్ళి భారతదేశంలో తినడానికి తిండి లేక అనేక మంది చనిపోయేవారు స్వతంత్రానికి పూర్వం. కానీ ఆవిడ వచ్చిన తర్వాత తిండి అనేది కరువు లేకుండా అందరికీ కూడా మరి కపడా, మకాన్, అలాగే ఫుడ్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి పేదల్ని రిచ్ చేయడానికి ఆవిడ సాయశక్తులా కృషి చేశారు. ఈవేళ మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నేను ఒకటే చెప్తున్నా, మీరు మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం కావాలి, మన రాష్ట్రం కూడా ఇందిరమ్మలాగా మనం రాష్ట్రం కూడా మంచి పేదవారికి, మధ్యతరగతి వారికి అందరికీ కూడా మంచి ఉపయోగపడాలంటే వైఎస్ షర్మిల గారిని ముఖ్యమంత్రి చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వైఎస్ షర్మిల గారు రాజన్న బిడ్డ. ఇందిరాగాంధీకి ఏవైతే పవర్ఫుల్ లక్ష్యాలు ఉన్నాయో అన్నీ కూడా వైఎస్ షర్మిల గారికి ఉన్నాయి. ఈవేళ మన రాష్ట్రానికి మన వైఎస్ షర్మిల గారిని మనం ముఖ్యమంత్రి చేసుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్న అరాచక పాలనలు కానీ, ఈ సెటిల్మెంట్లు కానీ అన్నీ కూడా పోయే పరిస్థితి ఉంది. కాబట్టి అందరినీ నేను కోరేది ఒకటే, మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం కావాలంటే రాష్ట్రానికి షర్మిలమ్మని ముఖ్యమంత్రిగా చేయాలని కోరుతున్నా.
ఈరోజు ఉక్కు మహిళ మాజీ ప్రధాని ఇందిరమ్మ గారి జయంతి సందర్భంగా జిల్లా వ్యాప్తంగా నాయకులంతా కూడా మూకుమ్మడిగా వచ్చి కార్యకర్తలతో సమా అందరితో కలిపి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆవిడ కోసం ఈ దేశంలో అభివృద్ధి కానీ, ఒక ప్రాజెక్టులు కానీ, ఒక కంపెనీస్ కానీ ఈ దేశం అభివృద్ధి జరిగింది అంటే కేవలం ఇందిరమ్మ, ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ఇందిరమ్మ వల్లే జరిగిందని అందరికీ తెలుసు. ఈ రోజున బీజేపీ అవాకులు చవాకులు పగులుతా ఉంది. ఆఖరి నెహ్రూని, ఇందిరమ్మని అందరినీ ఒక వెనక నుంచి ఒక బ్యాట్ చేసే ఒక కార్యక్రమం చేపట్టారు. ఈ రోజున ఒక మతతత్వంతో, ఒక ఆర్ఎస్ఎస్ భావజాలంతో పనిచేస్తున్నటువంటి ఈ బీజేపీ కాంగ్రెస్కి ఎప్పుడు సాటిరాదు. ఈ దేశం అభివృద్ధి కానీ, ఈ దేశం పురోగతి కానీ, ఈ దేశం ఒక స్థాయిలో ఉందంటే ఈ రోజున ఆ ఫలాలు మీరు అనుభవిస్తా ఉన్నారు. ఇది కేవలం ఇందిరమ్మ, నెహ్రూజీ, పివి నరసింహరావు వీళ్ళంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసినటువంటి అభివృద్ధి మాత్రమే అని చెప్పేసి ఈ సందర్భంగా బీజేపీ నాయకులు తెలియజేసుకుంటున్నా ఉన్నాం. జోహార్ ఇందిరమ్మ, జోహార్ ఇందిరమ్మ.